ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత కుంభరాశి వారికి 4 ప్రమాదాలు పొంచి ఉన్నాయి. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి పొంచి ఉన్న ఆ ప్రమాదాలు ఏంటి, ఆ ప్రమాదాల నుండి బయటపడటానికి కుంభరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. ఏ పని చేసినా కాని మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అలాగే కుంభరాశి వారు సున్నిత స్వభావులు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అయితే ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పులు కుంభరాశి వారికి కొంత ప్రతికూల సూచనలైతే చూపిస్తున్నాయి. ముఖ్యంగా 4 ప్రమాదాలు పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే నూతన పెట్టుబడులు పెట్టేవారు కావచ్చు, అంటే వ్యాపారాన్ని నూతనంగా ప్రారంభించేవారు కావచ్చు, లేకపోతే వ్యాపారాన్ని విస్తరించేవారు, అధిక పెట్టుబడులు పెట్టేవారు కావచ్చు. ఆలోచించకుండా మీరు అనుభవం లేని వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు మీ యొక్క వ్యాపారంలో మీరు చేయలేకపోవటం వల్ల కావచ్చు, ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సమయంలో అధిక పెట్టుబడులకు దూరంగా ఉండటమే మంచిది. ముఖ్యంగా పెద్ద మొత్తంలో కాకుండా చిన్న మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అనేది ఈ సమయంలో మీకు చాలా శ్రేయస్కరంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక మరొక ప్రమాదం ఏమిటి అంటే కనుక, ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే కుంభరాశికి చెందినవారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకవేళ గొడవ తీవ్రత పెరిగితే కనుక అది మీపైన, మీ కుటుంబం పైన దుష్ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కుటుంబం పైన ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపించకూడదు అనుకుంటే కనుక గొడవ తీవ్రత పెరగకుండా ఉండటానికి మీరు జాగ్రత్త పడటం అనేది చాలా ఉత్తమం. మీ యొక్క జీవిత భాగస్వామితో ఆవేశంగా కాకుండా నిదానంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే గొడవ తీవ్రత సద్దుమణిగే అవకాశాలు ఉంటాయి. ఇక మరొక ప్రమాదం ఏమిటి అంటే కనుక కుంభరాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులుగా ఉన్నవారు, ముఖ్యంగా మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నవారు, తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి మీరు పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో విఫలమైనట్లయితే కనుక, లేకపోతే పనిలో ఏదైనా పొరపాటు చేసినట్లయితే కనుక దాన్ని హైలైట్ చేయటానికి ప్రయత్నం చేస్తారు. అందరి ముందు మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వారి కుట్రలకు లొంగకుండా, పని విషయంలో ఎటువంటి పొరపాటు చేయకుండా, పెండింగ్లో పనిని ఉంచకుండా జాగ్రత్త పడ్డట్లయితే ఈ ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అప్పుడే మీకు పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. అదేవిధంగా మీ తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోకుండా ఉండగలుగుతారు. ఇక మరొక ప్రమాదం ఏమిటి అంటే కనుక కుంభరాశి వారికి అత్యంత సన్నిహితులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బంధాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేయండి, విచ్ఛిన్నం చేసుకోవటానికి అస్సలు ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే కనుక మీ మధ్య గొడవలు జరిగినప్పుడు ఆ గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడండి. మనసు విప్పి మాట్లాడుకోండి. ఆవేశపూరిత మాటల వల్ల మీ బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం అనేది కుంభరాశి వారికి చాలా ముఖ్యం. లక్ష్మీ ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ఆర్థికంగా మరింత పురోగతి సాధించడానికి లక్ష్మీ అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. శివారాధన చేయటం వల్ల మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఫిబ్రవరి 24వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత కుంభరాశి వారికి పొంచి ఉన్న 4 ప్రమాదాలు ఏంటి, ఆ ప్రమాదాల నుండి ఏ విధంగా బయటపడాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.